హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో రెండు రకాల ఆలూ ఫ్రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటాయి. ఇవి రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఆలూని హాఫ్ కిలో తీసుకొని వీటిని ఈ విధంగా పీల్ తీసుకోవాలి. ఇలా మొత్తం పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల ముక్కలు అనేవి నల్లబడకుండా ఉంటాయండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని వన్ కప్పు ఆయిల్ను వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకొని దీంట్లో పది వెల్లుల్లి చితక్కొట్టుకొని వేసుకోవాలండి. వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న ఆలు ముక్కల్ని వేసుకోవాలి. ఆలు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని ఆలు తొందరగా మగ్గాలంటే దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, half table spoon salt add చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కదుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత ఆలూని ఫ్రై అయిందో లేదో చూద్దాం. ఆలు అనేది మనం ఒకసారి గరిటెతో ఇలా కలిపామంటే మెత్తగా అవుతుంటే కనుక ఆలు అనేది ఫ్రై అయిపోయినట్లే అండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, half table spoon masala powder వేసుకొని ఈ మసాలా అంతా ఆలూకి పట్టేటట్టు పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కసూరి మేతిని బాగా ఇలా స్మాష్ చేసుకొని వేసుకోవాలండి. కొంచెం వేడి చేసుకున్నామంటే కసూరి మేతి అనేది ఇలా చక్కగా ఈజీగా పౌడర్లా అయిపోతుందండి. చేత్తో ఇలా అనుకొని వేసుకోవాలి. సన్నగా తురుముకున్న కొత్తిమీరని వేసుకొని బాగా కలుపుకోవాలి. మరో రెండు నిమిషాలు ఇదే విధంగా ఆలూని ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. టేస్టీగా ఉండే ఆలూ ఫ్రై రెడీ అయిపోయినట్లే. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. చాలా simple and tasty aloo fry ready అయిపోయినట్లే. మనం రెండో వీడియో వచ్చేసి మరో రకం ఆలూ ఫ్రైని చేసుకుందాం. ఫంక్షన్స్లో చేసుకునే ఆలూ ఫ్రైని ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని వన్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసుల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత నాలుగు ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని కరివేపాకు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఒక ఐదారు పచ్చిమిర్చి, పొడవుగా కట్ చేసుకున్న రెండు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోగా మనం దీంట్లోకి పొడిని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరి ముక్కలు ఇలా వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క, దీంట్లోనే ఒక ఐదారు వెల్లుల్లి, లవంగాలు నాలుగు, చిన్న చెక్క వేసుకొని వీటన్నింటినీ కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే మనం ముందుగా మిక్సీ వేసుకున్న కొబ్బరి తురుముని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఈ కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ని చేసుకోవాలండి, లేకపోతే అడుగు పడుతుంది. వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోనే ముందుగానే మనం బాయిల్ చేసుకున్న ఆలూని వేసుకుందాం. ఆలు ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని ఆలూని ఉడకపెట్టుకోవాలండి. ఈ విధంగా ఉడకపెట్టుకొని తొక్క తీసుకున్న ఆలూని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఈ ఆలూకి ఈ కారం అంతా బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకొని మనం ముందుగా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి కొంచెం సాల్టు, సన్నగా తురుముకున్న కొత్తిమీరని వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టేస్టీగా ఉండే function style aloo fry ready అయిపోయినట్లే. ఈ రెండు రకాల వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.